శాంతమ్మా,
అమ్మా,
అన్ని పనులు అయిపోయాయా?
వంటంతా అయిపోయిందమ్మా. మీ కాఫీ గాసు ఫ్లాస్క్ లో పోసాను. ఇక నేను వెళ్ళొస్తానమ్మా.
ఇప్పుడు వెళ్ళడం అంత అర్జెంటా?
మా అబ్బాయి వచ్చే టైం అయింది, అందుకని.
నీకు అబ్బాయి ఉన్నాడా? ఉంటే నువ్వు మరో ఇంట్లో చాకరీ చేయాల్సిన కర్మేం పట్టింది?
ఇది చాకరీ ఎందుకు అవుతుందమ్మా? నా మనుషుల పట్ల నేను నెరవేరుస్తున్న బాధ్యత.
ఏమిటో శాంతమ్మా, ఇవాళ నా కాళ్ళు చాలా లాగుతున్నాయి, కాసేపు కాళ్ళు పట్టు. ఏ కాళ్ళు పట్టడం నామోషియా?
లేదమ్మా, పడతాను.
ఏమిటా పట్టడం? ఇంతకు ముందు ఎప్పుడు అలవాట్లేదా?
లేదమ్మా, ఇదే మొదటిసారి. ఒరేయ్, లైట్ వేసుకుని లోపల చదువుకోవచ్చుగా.
గవర్నమెంట్ వాళ్ళకి డబ్బులు కడుతుంది ఎందుకు? అవును, నువ్వేంటే పొద్దున్నే వెళ్తున్నావు, పొద్దు పోయాక వస్తున్నావు, ఎక్కడికి వెళ్ళావు?
అడుక్కు తింటానికి. లేలే.
అడుక్కోవడానికైతే ఇక్కడికెందుకు, మన ఊళ్ళోనే అడుక్కోవచ్చుగా.
ఒరేయ్, కొంతమందిని అడుక్కున్నా వాళ్ళ ఇళ్లలో ఊడిగించేసి కడుపు నింపుకున్నా ఆనందంగా ఉంటుందిరా. కక్కుర్తి పట్టం తప్ప ఆప్యాయతలో ఉండే ఆనందం నీకేం తెలుసు?
సరే, చీకట్లో జాగ్రత్త చూసుకెళ్ళి పడతావు. ఏమిటో నన్ను కన్నప్పటి నుంచి చూస్తున్నాను, నా మాటలు ఆవిడికి గాని ఆవిడ మాటలు నాకు గాని అర్థమై చావు.
నిన్ను గుడి ముందు నుంచి తీసుకొచ్చి ఎందుకు భోజనం పెడుతున్నానో తెలుసా?
పుణ్యం కోసమ్మా.
కాదు, నేను లక్ష్మణ్ రావు లేచిపోయాడు అనే నవల రాయబోతున్నాను.
లక్ష్మణరావు లేచిపోవడం అంటే మగాడు ఎవడన్నా లేచిపోతాడా?
అదే కదా నా స్పెషాలిటీ. రాయండి. నేను అడగబోయే ప్రశ్నలకు సమాధానాలు చెప్తే నా నవలకి ఎంతో ఉపయోగపడుతుంది. అడగనా?
అడుక్కమ్మా.
బ్రతకడానికి ఎన్నో మార్గాలుండగా ఈ ముష్టి వృత్తిని ఎందుకు ఎంచుకున్నావు?
ఈ వృత్తిలో వచ్చిందంతా రాబడే గాని ఇన్కమ్ ట్యాక్స్ గట్రా ఉండదు కదమ్మా.
అంటే మంచి లాభసాటిగా ఉందంటావు, నిజమేనా?
అవునండి. అనుమానంగా ఉంటే మీరు ఓ 4 రోజులు అడుక్కుని చూడండి.
ఎరా ముష్టి వెధవా, పిలిచి భోజనం పెట్టి ఇంటర్వ్యూ చేస్తుంటే మమ్మల్ని అడుక్కోమంటావా?
నమస్కారం.
నమస్కారం.
నా పేరు బాదరబంది వరప్రసాద్, షార్ట్ కట్ లో అయితే బావా. మీ మున్సిపల్ మార్కెట్ కాంట్రాక్టర్ని.
కూర్చోండి.
Thanks. రమ్మన్నారట.
మీరు ఏ పైటలో ఉంటారు?
పైటలోనా? సాధారణంగా పైట్లో మనుషులుండరే.
పైట కాదమ్మా తల్లి, పేట పేట అనాలి.
ఓ అదే, ఏ పేటలో ఉంటున్నారు?
భవానీ నగర్.
ఆహా, లుక్ మిస్టర్ బావా, మేము మున్సిపాలిటీ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేయాలనుకుంటున్నాం. ఈ విషయంలో మీరు నాకు శోభనం చెయ్యాలి.
శోభనమా? అయ్యో, నేను అలాంటి పనులు చేయనండి.
What? Municipal contractor why ఉండి ఫంక్షన్ చేస్తున్నాం, హెల్ప్ చేయమంటే చెయ్యనంటావా?
హెల్పా? ఇందాక శోభనం అన్నారు.
అవును అదే.
అయ్యో, హెల్ప్ అంటే సహాయం అమ్మా, శోభనం కాదు.
మరి శోభనము అంటే ఏమిటి?
అది ఒక టైప్ ఆఫ్ భోజనంలేండి. అసలు విషయం చెప్పండి, నా హెల్ప్ కావాలంటారా?
Yes yes.
చెప్పండి మేడం, ఏం చేయమంటారు? పందిరి వేయమంటారా? కుర్చీలు వేయమంటారా? వచ్చిన అతిథులందరికీ కూల్ డ్రింక్స్ ఇవ్వమంటారా? మీరేం చెప్పినా చేస్తాను మేడం.
అదేమి వద్దు, కొంచెము డబ్బును డొనేషన్ గా ఇవ్వండి. ఏమైనది?
మొన్ననే మేడం పెద్ద జబ్బు చేసి ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టేశాను. నేనే మిమ్మల్ని అప్పు అడుగుదాం అనుకున్నాను మేడం, కానీ మీ దగ్గర అప్పు తీసుకోవడం బాగోదు కనుక వార్షికోత్సవానికి సంబంధించిన పనులు ఏదైనా చేయించుకుని మీరే పావలో పరకో ఇప్పించండి మేడం.
నో నో నో, ఇందులో బలాత్కారం ఏమీ లేదు. క్యాషువల్ గా అడిగాము. మీకు వీలు ఉంటేనే ఇవ్వండి, లేకపోతే వద్దు. ఫంక్షన్ మాత్రం తప్పకుండా వచ్చి కూల్ డ్రింక్స్ తాగి వెళ్ళండి.
భలేవారే మేడం, మీరు పిలిస్తే రాకుండా ఉంటానా? తప్పకుండా వస్తాను, కూల్ డ్రింక్స్ తాగుతాను. వస్తాను మేడం, బాయ్.
Mummy mummy.
ఏమిటి?
మరి రేపు మా స్కూల్లో పేరెంట్స్ డే, పేరెంట్స్ అందరినీ తీసుకురామన్నారు.
సరే, నేను వస్తా గాని ఎన్ని గంటలకి?
4 గంటలకి. మమ్మీ, నాకు నాన్న లేరా?
నోర్మై, పెద్ద మాటలు మాట్లాడావంటే ప్రాణం తీస్తాను, జాగ్రత్త.
వాడికి ఏం తెలుసమ్మా, చిన్నపిల్లాడు. బయటాళ్ళు వాడిని అడిగిన మాటే వాడు నిన్ను అడిగాడు, తప్పే ఉంది.
బయట వాళ్ళకేం తెలుస్తుంది నా బతుకు ఎందుకు ఇలా అయిందో? ఈసారి నిన్నెవరైనా ఆ ప్రశ్న అడిగితే నాకు నాన్నే లేరని చెప్పరా.
జయా,
ఏమిటి శాంతమ్మా, ఏమైంది? ఎందుకు అరిచా?
తప్పమ్మా, సుమంగళి ఎప్పుడు అలా మాట్లాడకూడదు. ఇంకెప్పుడు అలా అనుకో, నేను వినలేను.
కృష్ణవంతుడు ఎవడో బలైపోయాడు.
ఉత్తరం ఎక్కడి నుంచి?
మీ చెల్లెల దగ్గర నుంచి.
ఏం రాసింది?
వాళ్ళ మున్సిపాలిటీ రజతోత్సవాలు జరుపుకుంటున్నారట. వీలుంటే మీ ఆయన్ని తీసుకుని తప్పకుండా ఆ రోజుకు వచ్చి వెళ్ళమని రాసింది. ఆయన పద్ధతిలో ఏమీ మార్పు రాలేదట.
మా చెల్లెలు చాలా దురదృష్టవంతురాలండి. పట్టుమని ఏడాదిన్నర కూడా కాపురం చేయకుండానే భర్తకు దూరం అయింది.
నీ చెల్లెలు ఏడాదిన్నర కాపరం చేసిన తర్వాత భర్తకు దూరమైంది. మరి నా సంగతి ఏమిటి? మన పెళ్ళై 7 ఏళ్లైనా ఇంతవరకు నీ దయ వల్ల శోభనమే కాలేదు. నా బాధ ఎవరితో చెప్పుకోను?
శాంతమ్మా, ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు చెప్పులు తెగిపోయాయి, కాస్త కుట్టించుకురా.
అమ్మా,
ఏమిటి అలా చూస్తున్నావు? ఈ పని తర్వాత చేయొచ్చులే, ముందు వెళ్ళరా.
అలాగేనమ్మా.
అందరికీ నమస్కారం. మన పురపాలక సంస్థ రజతోత్సవాల సంబరాల్లో ఆఖరి అంశంగా ఈ రోజు ఏర్పాటు చేసిన వినోద కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మున్సిపల్ కమిషనర్ శ్రీమతి ఉషా సన్యాల్ గారిని ప్రార్థిస్తున్నాను.
మన పురపాలక సంస్థకి 25 వర్షములు నిండినవి. అందులకే ఈనాడు మనమందరము రజస్వల ఉత్సవము చేసుకొనుచున్నాము.
రజస్వలంటే సమర్థం మేడం. మనమంతా ఇయ్యాల ఈ రోజు రజతోత్సవాలు జరుపుకుంటున్నామనే మేడం గారి అభిప్రాయం.
Yes, I feel that it is a privilege to celebrate silver jubilee function of this municipality during my period. ఈ శుభ సందర్భంలో మనమందరము గుండీలు విప్పుకొని ఆనందముగా పాటలు పాడాలి.
గుండెలు నింపుకొని కాదు మేడం, మనమంతా గుండెల నిండా ఆనందాన్ని నింపుకొని ఖుషీమత్ చేసుకోవాలనే మేడం గారి అభిప్రాయం.
అదే, మనమందరము మన పాదాలు మర్చిపోయి
హోదాలు మర్చిపోయి
వినోద కార్యక్రమంలో పాల్గొనవలసినదిగా కోరుతున్నాను. What is this? ప్రతి సంవత్సరం మార్కెట్ కాంటాక్ట్ వరప్రసాద్ కి ఇస్తున్నారా?
మేడం, ఇంతకు ముందున్న మున్సిపల్ చైర్మన్ లంచగొండి. ఆయనకి లంచం ఇచ్చి వరప్రసాద్ ప్రతి సంవత్సరం తనకే కాంట్రాక్ట్ వచ్చేలా చేసుకుంటున్నాడని మన స్టాఫ్ చెప్పుకుంటున్నారు.
You mean bribe? No, no, it is very bad practice. I look after this matter.
PA గారి మాట విని నా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తా అన్నారా కమిషనర్ గారు?
అవునయ్యా.
కమిషనర్ గారి రేట్ ఎంత?
చచ్చా, ఆవిడ లాంటి మనిషి కాదయ్యా, చాలా పవిత్రురాలు.
అబ్బా, నా ఉద్దేశం అది కాదండి, లంచం రేట్ ఎంత అని.
ఆవిడ లంచానికి లొంగే ఘటం కాదు.
అయితే ఆవిడ వీక్ పాయింట్ ఏంటో చెప్పండి.
వీక్ పాయింట్ ఏమిటంటే ఆవిడికి తన కుక్కంటే వల్ల మా అభిమానం.
చాలు, కుక్క శాస్త్రం క్షుణ్ణంగా తెలిసిన వాడిని కుక్కతో కొడతా. హలో కమిషనర్ గారు పిఏ గారు.
అయ్యి వీడు దుంపదాగా వీడిక్కడికి వచ్చాడేమిటి?
హలో జయకుమారి బిఏ గారు. ఇదేమిటో తెలుసా?
విడాకుల పత్రం అయితే సంతోషిస్తాను.
ఇవి విడాకులు కాదు, నీ మీద సాధించిన విజయం తాలూకు పేపర్స్. అర్థం కాలేదా? నువ్వేదో కమిషనర్ గారి పిఏని కదా అని చెప్పి నా మీద రిపోర్ట్ ఇచ్చి నా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయించావు. కానీ ఈ సంవత్సరం మార్కెట్ కాంట్రాక్ట్ కూడా నాదే. ఇప్పుడే ఉంటావు.
కాళ్లు పట్టుకుని సంపాదించుకున్న దానికి పోజ్ అనవసరం అంటాను.
కాళ్లు పట్టుకున్నా వేళ్లు పట్టుకున్నా నీకు అనవసరం. విజయం సాధించానా లేదా ఈ విషయంలోనే కాదు, ఏ విషయంలోనైనా సరే నీ మీద విజయం నాదే. ఆ విషయం చెప్పడానికే వచ్చాను.
మీకు కాంట్రాక్ట్ దక్కినంత సులభంగా నేను దక్కను. ఇక మీరు బయటకెళ్తే తలుపేసుకుంటాను.
నీతో చాలా విషయాలు మాట్లాడాలి, నేను వెళ్ళను.
అంటే ఈయనే నా ప్రింటింగ్ మిషన్ అన్నమాట.
శాంతమ్మా, ఆయన్ని బయటికి పంపించి తలుపేసాయి.
అమ్మా,
నీకే చెప్పేది, వెళ్ళు.
అమ్మా, నువ్వు ఇక్కడ?
అవునరా, నువ్వు చేసిన నిర్వాకానికి అత్తాకోడళ్ళుగా కలిసి ఉండే అదృష్టానికి ఎలాగూ నోచుకోలేదు. కనీసం పని మనిషిగా చేరైనా మనమడికి కోడలికి సేవలు చేస్తూ నువ్వు చేసిన పాపానికి కొంచెమైనా ప్రాయశ్చిత్తం చేసుకున్నావని పని మనిషిగా మారాను.
నేనేం పాపం చేశానమ్మా?
ఏం చేశావా? ప్రేమించి నా మాట ఎదిరించి మరీ పెళ్లి చేసుకున్నావే, అలాంటి పెళ్ళాన్ని ఎందుకు వదిలేశావురా?
నేనేం ఆవిడని వదిలేయలేదు, కళ్ళు నెత్తికెక్కి ఆవిడే నన్ను వదిలేసింది.
ఏరా మగపట్టు పుట్టావు, ఆ మాట చెప్పడానికి సిగ్గులేదు?
ఇందులో సిగ్గుపడాల్సిందే ఉందమ్మా. దుబారా చేయడం తప్పు అని చెప్పాను. డైలాగ్ మీద డైలాగ్ పెరిగింది. ఫైనల్ గా నా పెట్టి తీసి నా మొహం మీద కొట్టింది. అంటే నేనంటే ఇష్టం లేదనేగా. భర్తగా నాకు అంతకంటే అవమానం ఏముంటుంది?
పెళ్ళాం కోపంలో తప్పు చేసిందే అనుకో, వెంటనే వెళ్ళిపోవడమేనా? ఒరే దద్దమ్మ, దాంపత్యం అంటే నీ పెళ్ళాన్ని నెలనాడు తెచ్చే జీతము కాదు, సంవత్సరానికి ఒకసారి నువ్వు సంపాదించే కాంట్రాక్టు కాదు. అది జన్మ జన్మల బంధం రా.
ఆ ఈ జన్మల బంధం ఇలా ఏడ్చింది, ఇంకా జన్మ జన్మల బంధం. నువ్వు తొందరగా ఇంటికొచ్చేయ్.
కర్మ.
ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఈ చెప్పులు తెగిపోయి వెళ్ళి కుట్టించుకురా. ఏమిటా పట్టడం? ఇంతకు ముందు అలవాట్లేదా?
లేదమ్మా, ఇదే మొదటిసారి.
అత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య.
జయ, ఊరుకోమ్మా, నువ్వేం తప్పు చేశావని క్షమించటానికి.
మీరెవరో తెలియక మీ పట్ల అమానుషంగా ప్రవర్తించాను. మీకు నేను చేయాల్సిన సేవలన్నీ మీ చేత నేను చేయించుకున్నాను.
బాధపడకమ్మా, నాతో సేవలు చేయించుకున్నందుకే నువ్వింత బాధపడితే ఈ పెద్దరికం ఉండి మీ ఇద్దరినీ కలపలేనందుకు నేనెంత బాధపడుతున్నానో తెలుసా? జయ, ఒక సంసారం విడిపోవడానికి భార్యో భర్తో ఏ ఒక్కరో కారణమవుతారు. మీ విషయంలో మీ ఇద్దరూ కారణమని నేను గ్రహించాను. ఏది ఏమైనా మీ ఇద్దరినీ త్వరలోనే కలపాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానమ్మా.